ఆచూకీ లేకుండా పోయిన నరసాపురం ఎంపీడీవో రమణారావు కుటుంబ సభ్యులతో సీఎం చంద్రబాబు ఫోన్లో మాట్లాడారు. రమణారావు ఆచూకీ తెలియక తీవ్ర ఆవేదనలో ఉన్న కుటుంబ సభ్యులను పరామర్శించారు. రమణారావు చివరిగా ఇంటి నుంచి వెళ్లేటప్పుడు ఏం చెప్పారు, ఆయన ఒత్తిడికి గురవడానికి కారణాలను అడిగి తెలుసుకున్నారు. ఉద్యోగ సంబంధిత విషయాల్లో ఇబ్బంది పడ్డారని వెంకటరమణ సతీమణి సునీత చంద్రబాబుకు తెలిపారు. ఆమెతో పాటు కుమారుడు సాయిరాంతో సీఎం ఫోన్లో మాట్లాడారు. గతంలో ఏవైనా అంశాలు మీ దృష్టికి తెచ్చారా అని ఆరా తీశారు. నిజాయితీపరుడు, సమర్థుడైన అధికారి కనిపించకుండా పోవడంపై ముఖ్యమంత్రి విచారం వ్యక్తం చేశారు. వెంకటరమణారావు కుటుంబాన్ని ఆదుకుంటామని, ఘటనపై పూర్తి విచారణ జరిపి బాధ్యులపై చర్యలు తీసుకుంటామని సీఎం హామీ ఇచ్చారు. ఘటనపై లోతుగా దర్యాప్తు జరపాలని, ఎప్పటికప్పుడు సీఎం కార్యాలయానికి సమాచారం ఇవ్వాలని పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ను ఆదేశించారు.
ఆఖరికి నేను మానసికంగా చాలా నలిగిపోతున్నాను, నీకు తెలియదు, నన్ను చాలా ఇది చేస్తున్నారు, ఈ డబ్బులు ఎవరు కట్టట్లేదు అని అన్నారండి.
కాదు కాదు, మా డబ్బులు ఎవరన్నా మిస్యూజ్ చేశారా లేకపోతే ఏంటి నేను అడిగేది.
కట్టే అతను కట్టట్లేదండి. రోజుకి 1,05,000 అంత కట్టాలంటండి, కట్టట్లేదండి. ఆ ఎమ్మెల్యే ఇదనంటూ పక్కన ఆయన కడతారులే అన్నారు అని అంటున్నారండి. మరి కావాలని చేశారని బాధపడేవాళ్ళండి బాగా. మరి.
సార్ కృష్ణ ఎక్కడ ఉంటారు మీరు, విజయవాడనా సింగపూరా?
నేను సింగపూర్లో ఉంటాను సార్.
అంటే ఇప్పుడు ఆ ఫెర్రీ ఎవరు, అది ఆపరేటరు?
ఆపరేటరు వైసీపీ ఫేవర్గా ఉన్న వాళ్ళు సార్. అది వాళ్ళే చేపిస్తున్నారు, నన్ను ఏదో చేస్తున్నారు, కెరీర్ ఎండింగ్లో నన్ను అలరపాలు చేస్తారేమో అనే ఉద్దేశంతో అదే లెటర్లో కూడా రాశారు సార్.
బ్రదర్కి వాట్సాప్ చేసి మళ్ళీ అప్పటి నుంచి కమ్యూనికేషన్ లేదు.
కమ్యూనికేషన్ లేదు సార్, స్విచ్ ఆఫ్ అయిపోయింది సార్.
అప్పటి నుంచి ఎక్కడ కాల్స్ ఆ ఫోన్ పోలేదా?
మధుర నగర్ నుంచి కాల్ కట్ అయిపోయింది.
ఏ టవర్ నుంచి కూడా?